హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే మీకోసం నేను ఒక స్వీట్ రెసిపీని అయితే చేసి చూపిస్తానండి. గోధుమ పిండితో అప్పాలు అయితే చేసి చూపిస్తాను. దీనికోసం అయితే నేను షుగర్తో చేస్తానండి. గోధుమ పిండి తీసేసుకొని షుగర్తో చేస్తున్నాను. మీరు షుగర్ ప్లేస్లో బెల్లం వేసుకొని అయినా చేసుకోవచ్చండి స్వీట్ అయితే. నేనైతే ఒక కప్పు వరకు షుగర్ తీసేసుకున్నానండి. ఒక ముప్పావు కప్పు వరకు తీసేసుకున్నాను. తీసేసుకొని ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసేసుకుందాం. స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక గిన్నె పెట్టేసుకున్నానండి. పెట్టేసుకొని షుగర్ని అయితే కరిగించుకోవాలండి. చూడండి, ఒక కప్పు వరకు వేసేసుకొని ఇందులో ఒక 2 కప్పులు వాటర్ వేసేసుకోవాలండి. ఒక కప్పు షుగర్కి 2 కప్పులు వాటర్ వేసేసుకోవాలి. అంతే అండి. ఇవి వేసేసుకొని షుగర్ మొత్తం కరిగించుకోవాలి. ఈ షుగర్ కరిగితే సరిపోద్దండి మనకైతే. చూడండి, మనకి షుగర్ అయితే కరగడం స్టార్ట్ అయ్యిందండి. ఇటువంటప్పుడే మనం కొద్దిగా సాల్ట్ వేసేసుకోవాలి. కొద్దిగా లైట్గా వేసేసుకోవాలండి. స్వీట్ రెసిపీ చేసేటప్పుడు సాల్ట్ కొద్దిగా వేసుకుంటే బాగుంటుందండి టేస్ట్ అయితే. ఈ విధంగా వేసేసుకొని ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడిని అయితే వేసేసుకుందాం. ఇంతే అండి, కొద్దిగా వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ మొత్తాన్ని కూడా పూర్తిగా షుగర్ కరగాలండి. మనకి వాటర్లో షుగర్ కలిసిన తర్వాత మనం అయితే గోధుమ పిండిని వేసేసుకుందాం. చూడండి, మనకైతే షుగర్ పూర్తిగా కరిగిపోయిందండి. ఇప్పుడు ఫ్లేమ్ సిమ్లో ఉంచేసుకొని పిండిని అయితే ఉండలు కట్టకుండా కలిపేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండలు కట్టకుండా కలిపేసుకోండి. ఒక 2 కప్పుల వరకు నేనైతే తీసుకుంటానండి. పిండిని అయితే 2 కప్పులు తీసేసుకుంటాను. చూడండి, ఒక కప్పు వేసుకున్నాను, ఇప్పుడు ఒక కప్పు అండి. ఈ మొత్తం కూడా ఫ్లేమ్ సిమ్లో ఉంచేసుకొని ఉడికించుకోవాలండి. ఇది ఉండలు కట్టకుండా ఉడికించుకోవాలి. ఈ విధంగా పూర్తిగా దగ్గర పడేంత వరకు ఈ విధంగా ఉడికించుకోవాలండి. ఈ విధంగా మనం ఉడికించేటప్పుడే కొద్దిగా నెయ్యిని వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసేసుకోవాలి. అంతే అండి. ఇప్పుడు ఈ మొత్తాన్ని కూడా కలిపేసుకొని స్టవ్ని అయితే ఆఫ్ చేసేసుకుందామండి. చూడండి, ఈ విధంగా మొత్తం కూడా దగ్గర పడింది చూసారా. ఈ విధంగా అయితే ఉండాలండి మనకి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని ఆయిల్ అయితే పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఆయిల్ కోసం అయితే ఒక ప్యాన్ పెట్టేసుకుంటున్నాను. పెట్టేసుకొని ఇందులో ఆయిల్ వేసేసుకుందామండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసేసుకుందాం.
ఈ విధంగా వేసేసుకొని ఇవి మరిగే లోపు అయితే మనం అప్పాలను అయితే రెడీ చేసేసుకుందామండి. ఇవి కొద్దిగా చల్లపడిన తర్వాత, పిండి అయితే కొద్దిగా చల్లపడిన తర్వాత మనం చేతికి కొద్దిగా ఆయిల్ పెట్టేసుకుంటూ ఇవైతే అప్పాల టైప్లో చేసేసుకోవాలండి. ఇదైతే ఫ్లేమ్ మీడియంలో ఉంచేసుకుని ఆయిల్ అయితే మరిగించుకుందాం. ఆయిల్ మనకి మరిగేలోపు అయితే ఈ అప్పాలను అయితే రెడీ చేసేసుకుందామండి. పిండిని అయితే మరొకసారి కలిపేసుకోవాలి. పూర్తిగా చల్లపడిందండి పిండి అయితే. ఈ విధంగా కలిపేసుకొని కొద్దిగా ఆయిల్ అయినా నెయ్యి అయినా తీసేసుకోవాలండి. తీసేసుకొని చేతికి కొద్ది కొద్దిగా ఈ విధంగా అప్లై చేసేసుకుంటూ మన అప్పాలని మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు అప్పాలను అయితే చేసేసుకోవాలండి. ఈ విధంగా చేతికి నెయ్యి రాసుకుంటూ నెయ్యి అయినా ఆయిల్ అయినా పెట్టేసుకుంటూ ఈ విధంగా మనకి ఏ సైజు కావాలో ఆ సైజు అప్పాలను అయితే చేసేసుకోవాలి. చూసారా, ఈ విధంగా అయితే చేసేసుకోవాలి. చూడండి, ఈ సైజు చేసేసుకొని ఇవైతే పక్కన పెట్టేసుకుందాం. ఒక ప్లేట్లో పెట్టేసుకుందాం అండి. అన్నీ కూడా ఇదే విధంగా చేసేసుకోవాలి. చేతికి కొద్ది కొద్దిగా ఆయిల్ పెట్టేసుకుంటూ ఈ విధంగా చేసుకోవాలండి. ఈజీగా చేసుకోవచ్చండి ఈ రెసిపీ అయితే. తొందరగా మనకి 5-10 నిమిషాల్లో అయితే మనకి రెడీ అయిపోద్ది. ఇప్పుడు ఈ విధంగా చేసేసుకొని సైడ్స్ అనేవి మనకి క్రాక్ లేకుండా ఈ విధంగా ఈ పక్క నుంచి ఈ విధంగా చేసేసుకోవాలండి. మీకు ఏ సైజు కావాలంటే, చిన్న సైజు కావాలంటే చిన్నగా ఈ విధంగా చేసుకోవచ్చండి. మీకు ఇంకొంచెం పెద్ద సైజు కావాలంటే పెద్దగా చేసేసుకోవచ్చు. ఈ విధంగా అన్నీ కూడా చేసి చూపిస్తానండి. చూడండి, ఈ విధంగా అయితే అప్పాలను రెడీ చేసేసుకోవాలండి. మనం ఇవి రెడీ చేసేలోపు అయితే ఆయిల్ కూడా మనకు వేడి అయిపోయిందండి. ఈ విధంగా వేడిగా ఉండేటప్పుడు ఇవి ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. ఫ్లేమ్ సిమ్లో ఉంచేసుకొని వేసేసుకోండి, లేకపోతే మాడిపోతాయండి. అన్నీ ఒక్కసారి వేసుకున్న తర్వాత ఫ్లేమ్ మీడియంలో ఉంచేసుకొని ఇవి మంచి కలర్లో వేయించుకోవాలి. అంతే అండి. ఈ విధంగా ప్యాన్కి ఎన్ని పడతాయో అన్నీ వేసేసుకోవాలి. ఈ విధంగా వేసేసుకొని రెండు వైపులా కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇవి ఫ్లేమ్ మీడియంలో ఉంచేసుకొని వేయించుకోండి. మీరు ఇవి బెల్లంతో కూడా చేసుకోవచ్చండి. బెల్లం వేసి అయినా చేసుకోవచ్చు. షుగర్తో కాకుండా మీరు హెల్తీగా తినాలనుకుంటే బెల్లంతో అయినా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇవైతే రెండో వైపు కూడా ఈ విధంగా తిప్పేసుకుందాం. ఇవన్నీ కూడా పచ్చిగా ఉండేటప్పుడు తిప్పుకోకండి. కొద్దిగా మనకి ఇది వేగిన తర్వాత అయితే రెండో వైపు ఈ విధంగా తిప్పేసుకోవాలండి. చూసారా, ఈ విధంగా కొద్దిగా మనకి కలర్ మారుతుందని తెలిసేటప్పుడు ఇదైతే రెండు వైపులా ఈ విధంగా తిప్పేసుకోవాలి. ఫ్లేమ్ మీడియంలో ఉంచేసుకొని ఇవైతే మంచిగా వేయించుకుందామండి. చూడండి, ఈ విధంగా అయితే వేయించుకోవాలండి. మంచి గోల్డెన్ కలర్లో ఈ విధంగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇదైతే ప్లేట్లో తీసేసుకుందామండి.
ఈ విధంగా వేగేటప్పుడే తీసేసుకోవాలండి. ఇంకొద్దిగా ఉంచారంటే కొద్దిగా బ్లాక్ కలర్లో వచ్చేస్తాయండి. చూడండి, ఈ విధంగా తీసేసుకొని ఓ ప్లేట్లో వేసేసుకుందాం. చూడండి, ఈ విధంగా అయితే అప్పాలని రెడీ చేసేసుకోవాలండి. ఇంకొద్దిగా ఉన్నాయండి. ఇవి కూడా ఇదే విధంగా వేయించి చూపిస్తానండి. సూపర్గా ఉంటాయండి టేస్ట్ అయితే. సేమ్ ఇదే విధంగా వేయించుకోండి ఈ కలర్లో. ఇప్పుడైతే ప్లేట్లో వేసేసుకుందాం. సేమ్ ఇదే విధంగా ఇవి కూడా వేయించి చూపిస్తానండి. చూడండి, చాలా టేస్టీగా ఉండే గోధుమ పిండితో చేసిన అప్పాల రెసిపీ అయితే మనకి రెడీ అయిపోయిందండి. ఈ విధంగా అయితే చేసేసుకోండి. షుగర్ అయితే కొద్దిగా తక్కువ అయిందండి. మీరు ఎక్కువ షుగర్ తినని వాళ్ళైతే, స్వీట్ ఎక్కువ తినని వాళ్ళైతే పూర్తిగా ఒక కప్పు వేసేసుకోండి, కరెక్ట్గా సరిపోద్ది. మీకు తక్కువ షుగర్ తినని వాళ్ళైతే ఇప్పుడు నేను వేసే విధంగా అయితే వేసేసుకోండి. ఇప్పుడైతే చూడండి, మనకి మంచిగా వచ్చేయండి. 5-10 నిమిషాల్లో అయితే మనం రెడీ చేసుకోవచ్చు. ఎవరైనా గెస్ట్లు ఇంటికి వచ్చేటప్పుడు కూడా చాయ్ టైంలో కూడా ఈ విధంగా చేసి పెట్టుకోవచ్చండి. సూపర్గా ఉన్నాయండి టేస్ట్ అయితే. చూడండి, లోపల కూడా మంచిగా మనకి ఉడికిందండి. చూసారా, ఈ విధంగా అయితే ఉంటాయండి మనకి స్వీట్ అయితే. సూపర్గా ఉన్నాయండి. అసలు మీరు చేసి చూడండి, అసలు మాటి మాటికి ఇదే విధంగా చేసి తింటారండి, అంత బాగున్నాయండి స్వీట్ అయితే. ఈ గోధుమ పిండితో అప్పాలు అయితే సూపర్గా ఉన్నాయండి. మీరు గోధుమ పిండి మీరు మైదా పిండితో చేసుకోవాలనుకునేటప్పుడు అయితే మైదా పిండితో అయినా చేసుకోవచ్చండి. కానీ గోధుమ పిండి హెల్దీ కాబట్టి మనం గోధుమ పిండితో అయితే ఈ విధంగా చేసుకోవచ్చు. ఈ విధంగా అయితే చేసేసుకోండి. మీరు బెల్లంతో చేసుకున్నా పర్వాలేదండి, బాగానే ఉంటాయండి. ఈ విధంగా షుగర్తో చేసుకుంటే ఈ విధంగా అయితే చేసేసుకోండి. సూపర్గా ఉన్నాయండి టేస్ట్ అయితే. మాటి మాటికి అడుగుతారండి పిల్లలు అయితే, అంత బాగుంటాయి స్వీట్ అయితే. తక్కువ సమయంలో మనం చేసుకొని పెట్టుకోవచ్చు. ఇవైతే మనం స్టోర్ చేసుకోవచ్చు కూడానండి. ఇవి ఒక గాలి తగలని గాజు సీసాలో అయితే ఇవి పెట్టేసుకొని స్టోర్ చేసుకున్న ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయండి ఇవి. ఈ విధంగా అయితే చేసేసుకోండి గోధుమ పిండితో అప్పాలను అయితే. ఈ గోధుమ పిండితో చేసిన అప్పాల రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.